ఒక నిజమైన కమ్యూనిస్టు పార్టీ అనేది అత్యావశ్యకము అన్న విషయాన్ని గుర్తించి భారతదేశ భూమిలో సోషలిస్ట్ యూనిటీ సెంటర్ ఆఫ్ ఇండియాని లెనినిస్ట్ పద్ధతిలో ఇక్కడ నిర్మించడం జరిగింది. ఈ Socialist Unity Centre of India పార్టీని ఒక నిజమైన కమ్యూనిస్టు పార్టీగా తీర్చిదిద్దటం కొరకు కామ్రేడ్ శిబ్దాస్ ఘోష్ అవిరళమైన అసాధారణమైనటువంటి కృషిని నిర్వహించారు. అలాగే ఇక్కడ మార్క్సిజం లెనినిజాన్ని భారతదేశ నిర్దిష్ట పరిస్థితులకు నిర్దిష్టీకరిస్తూ ఈ దేశ విప్లవ సిద్ధాంతాన్ని ఆయన సృష్టించడం జరిగింది. అలాగే ఈ దేశంలో ఒక నిజమైన కమ్యూనిస్టు పార్టీ, ఆ పార్టీని ఏర్పాటు చేయడం కొరకు వృత్తి విప్లవకారుల దళాన్ని తయారు చేయడం కొరకు కామ్రేడ్ శిబ్దాస్ ఘోష్ జీవితానికి సంబంధించినటువంటి అన్ని అంశాలలోనూ ఒక సోషలిస్టు పోరాటాన్ని నిర్వహించి మార్క్సిజం లెనినిజం యొక్క ధనాగారానికి, ఆ జ్ఞాన భాండాగారానికి నూతన ఆవిష్కరణలు చేయడం జరిగింది. జరగదో అప్పటి వరకు కూడా ఈ సమస్యల, మౌలిక సమస్యల పరిష్కారం కావు అని ఏనాడైతే ఆయన ఆ సత్యాన్ని గుర్తించారో ఆ క్షణం నుండే, ఆ రోజు నుండే ఆయన తన పోరాటాన్ని ప్రారంభించి ఎన్నో కష్ట నష్టాలకు వచ్చి ఎంత అసాధారణమైనటువంటి పోరాటాన్ని చేసి అవిశ్రాంతంగా శ్రమించి ఎస్ యు సి ఐ పార్టీని ఈ దేశంలో నిర్మించడం జరిగింది. ఈరోజు Socialist Unity Centre of India దేశవ్యాప్తంగా దాదాపు అన్ని రాష్ట్రాల్లో కూడా పనిచేస్తూ పీడిత ప్రజల్ని సంఘటితపరుస్తూ ప్రజా ఉద్యమాలను నిర్మిస్తూ ఈ రోజు ముందుకు పోవడం జరుగుతూ ఉంది. అన్ని రంగాల ప్రజలను కూడా సంఘటితపరుస్తూ పీడిత తాడిత కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, యువజనులు, మహిళలు, అన్ని రంగాలకు చెందిన ప్రజల యొక్క సంఘటిత శక్తిని, పోరాట పటిమను అభివృద్ధి పరుస్తూ ఈ రోజు ఎస్ యు సి ఐ పార్టీ ముందడుగు వేయటం మనం చూస్తూ ఉన్నాము. మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా దేశవ్యాప్తంగా కూడా ఎస్ యు సి ఐ పార్టీ 151 పార్లమెంటు సీట్లలో పోటీ చేసి ప్రజలకి ఒక నిజమైన ప్రత్యామ్నాయంగా నిలబడటం మనం చూశాము. కామ్రేడ్ శిబ్దాస్ ఘోష్ మార్గదర్శకత్వంలో ఆయన బోధనల ఆధారంగా ఆయన ఆలోచనల్ని ఆచరిస్తూ ఒక ఉన్నత నీతి నైతిక విలువలపై ఆధారపడి Socialist Unity Centre of India ముందుకు పోవడం జరుగుతుంది. ఆ పరిస్థితిలో మనం ఈరోజు ఈ నేపథ్యంలో ఈ సంస్మరణ సభని మనం ఇక్కడ జరుపుకుంటున్నాము. ఆ మహోన్నత మార్క్సిస్టు తత్వవేత్త యొక్క బోధనలు, ఆయన యొక్క ఆలోచనలు, వాటి యొక్క మార్గదర్శకత్వంలో మనందరం కూడా ఈ దేశ విప్లవం కొరకు, ఈ దేశంలో పీడిత ప్రజల సమస్యల పరిష్కారం కొరకు, వారిని సంఘటితపరచడం కొరకు తిరిగి పునరంకితం కావలసినటువంటి విషయాన్ని మరొక్కసారి మనందరం కూడా గుర్తు చేసుకొని ప్రతిజ్ఞ పూనడం కొరకే ఈ రోజు మనం ఈ సంస్మరణ సభని జరుపుకుంటున్నామన్న విషయాన్ని మనందరం కూడా గుర్తించాలి. మన